ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు, శుభాలు. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని వాక్యం మీతో కలిసి ధ్యానం చేసే భాగ్యము ప్రభు నాకు ఇచ్చినందుకు ప్రభువుకు వందనాలు. ఈరోజు నేను ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు ఓ ఉన్న సంగతి నేను మీకు తెలియచేస్తాను. సంగతి ఏంటంటే, ఇశ్రాయేలు మోషే నాయకత్వంలో ఐగుప్తులో విడుదల పొంది ఎర్ర సముద్రం దాటి మన్నాను భుజిస్తూ బండలో నీళ్లు దాగి మారాలో మధురం చూసి యాత్ర కొనసాగిస్తూ వస్తున్నారు. యొర్దాను నది దగ్గరికి వచ్చేసారు. అంటే ఆల్మోస్ట్ వాళ్ళ ప్రయాణం ముగింపుకు వచ్చింది. ఇక కొద్ది రోజుల్లో దేవుడు వాగ్దానం చేసిన కనాను భూభాగంలోకి చేరుకుంటారు. ఇలాంటి సందర్భంలో దేవుడు వాళ్ళని ఆపాడు. ఆగండి అని ఆపి వచ్చిన దేశం అనగా ఐగుప్తు దేశం ఎలా ఉందో ఆ పరిస్థితి ఏంటో తెలియజేస్తూ, ఎలబోతున్న దేశం ఆ పరిస్థితులు ఏంటో, అక్కడ భౌగోళిక పరిస్థితులు ఏంటో వివరించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. అవును, ఏదైనా మన దేశం విడిచి వేరే దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశం యొక్క కట్టుబాట్లు, ఆ దేశం యొక్క అలవాట్లు, పద్ధతులు మనం తెలుసుకోకపోతే చాలా ప్రమాదం. ఉదాహరణకి మన దేశంలో మనం రోడ్డుకి ఎడమవైపు నడుస్తాం. కానీ అరబ్ దేశాలకు వెళితే, దుబాయ్, అబుదాబి, షార్జా అలాంటి అరబ్ దేశాలు ఏదైనా వెళితే రోడ్డుకి కుడివైపు నడవాలి. అక్కడ మన దేశంలో ఎడమవైపు అలవాటుని ఎడమవైపు నడిచామనుకోండి, అక్కడ కేసు రాస్తారు. అలాగే ఏ దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశాన్ని గురించి తెలుసుకోవాలి. దేవుడు ఇగో ఈ దేశాన్ని గురించి చెప్తున్నాడు. ఆ రెండు దేశాల గురించి నేను మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ఐగుప్తు, కనాను, లేక ఐగుప్తు, ఇశ్రాయేలు. ఈ రెండు నైబర్ దేశాలు, ఇరుగు పొరుగు దేశాలు. దేవుని కృపను బట్టి మా సంఘం రెండు వేల పదహారవ సంవత్సరంలో నన్ను ఇస్రాయేల్ దేశానికి పంపించింది బిబ్లికల్ బైబిల్ స్టడీ చేయడానికి. అయితే నేను వెళ్ళినప్పుడు సహజంగా ఇజ్రాయెల్ దేశం ఎవరైనా వెళ్ళాలనుకున్నప్పుడు డైరెక్ట్గా ఇజ్రాయెల్ దేశం వెళ్ళడానికి వారు పర్మిషన్ ఇవ్వరు. ముందు ఈజిప్ట్ కన్నా వెళ్ళి ఇజ్రాయెల్కి వెళ్ళాలి, లేకపోతే జోర్దాన్ కన్నా వెళ్ళి ఇస్రాయేల్కి వెళ్ళాలి తప్ప డైరెక్ట్గా ఫ్లై అయ్యి ఇజ్రాయెల్ టెల్ అవీవ్లో దిగడానికి వారు పర్మిషన్ ఇవ్వరు. అందుని బట్టి మేము కూడా మొట్టమొదటిగా కైరో ఈజిప్ట్కి వెళ్ళాం. ఈజిప్టు పర్యటన ముగించుకొని అక్కడ మారా, సినాయి పర్వతం ఇవన్నీ అక్కడ చూడాల్సిన నైలు నది ప్రదేశం, పిరమిడ్స్ ఇలాంటివన్నీ చూసి ఇజ్రాయెల్ దేశానికి వచ్చాం. ఇజ్రాయెల్ దేశంలో కూడా చాలా ప్రదేశాలు దర్శించాం. వెళ్ళటం గొప్ప పని కాదు, విషయం మీకు చెప్తున్నాను. అయితే ఇశ్రాయేలు దేశంలో నేను ఏమి చూసినా ఒకటి ఆశ్చర్యమైంది, రెండోది ఆనందం వేసింది. ఐగుప్తు దేశంలో నేను ఏది చూసినా అసహ్యం వేసింది. అంటే ఏమేమి చూశాను, ఏ ఏ అసహ్యం వేసింది, ఎందుకు అసహ్యం వేసింది, అది వివరించడానికి ఒక గంట సమయం పడుతుంది.
ఈ సందర్భంలో నేను అన్ని చెప్పను, కానీ ఏతావాత ఒక మాట చెప్తున్నాను. కావలిస్తే నా యూట్యూబ్ ఛానల్లో వివరణలు ఉండొచ్చు. ఐగుప్తులో ఏమి చూసినా అసహ్యం వేసింది. ఇశ్రాయేలు దేశంలో ఏమి చూసినా ఆశ్చర్యం, అద్భుతం, ఆనందం వేసింది. నాకు నిద్ర పట్టలే. ఇజ్రాయేల్ దేశంలో ఏ వనరులు వసతులు లేకపోయినా ఇంత అభివృద్ధి ఏంటి, ఇంత ఉన్నతమైన స్థితి ఏంటి, ఎంత యుద్ధాల గురించి తెలుసుకున్నా, వారి పాడి పంటల గురించి తెలుసుకున్నా, వారి వ్యవసాయం, వారి నీటిపారుదల విధానం, వారి యొక్క యుద్ధాలు, వారి యొక్క టెక్నాలజీ ఏ రీతిగా చూసుకున్నా ఆశ్చర్యమైంది. ఇంత అభివృద్ధి ఎందుకు చెందిందా అని నేను చాలా ఆలోచన చేశాను. ఆలోచన చేయగా ప్రభు నాకు ఈ వచనాన్ని చూపించాడు. ఐగుప్తు దేశంలో అన్నీ ఉన్నాయి తెలుసా మీకు? ప్రపంచంలో పొడవైన నైల్ నది ఉంది, నల్ల రేగడి మంచి భూమి ఉంది. అయినా అల్లు నోట్లో శని ఉన్నట్టుగా ఏ అభివృద్ధి కనబడలే నాకు. ఇజ్రాయేల్ దేశంలో ఏది కనబడలే. అభివృద్ధికి సహజ వనరులు అంటారు కదా, నేషనల్ రీసోర్సెస్ ఏమీ లేవు, కానీ అభివృద్ధికి అంతులేదు. ఏంటి కారణం అని నేను బైబిల్లో పరిశోధన చేసినప్పుడు ఇగో ఈ వచనాలు, ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం పది నుంచి పన్నెండు వచనాలు చదివితే ఇలా ఉంది. యెహోవా కనుదృష్టి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆ దేశము మీద, అనగా ఇశ్రాయేలు దేశం మీద ఉన్నది. That's way. అందును బట్టే ఐగుప్తు ఇజ్రాయేలు దేశంలో సహజ వనరులు లేకపోతే భౌతిక సంబంధమైన వనరులు వసతులు లేకపో కనబడకపోయినా అభివృద్ధికి అంతు లేకపోవడానికి కారణం ఏంటంటే దేవుని కనుదృష్టి. దేవుడు మనను చూస్తే మన ఆశీర్వాదానికి మన అభివృద్ధికి అంతుండదు. కానీ సహజంగా మనం ఏమనుకుంటామంటే మనుషులు చూడాలనుకుంటాం. అందుకోసమే రకరకాల మేకప్లు, రకరకాల బట్టలు, రకరకాల పద్ధతులు చేస్తాం. చివరికి ఒరిజినల్ గోల్డ్ బంగారం లేకపోతే డూప్లికేట్ అయినా పెట్టుకుంటాం. అది లేకపోతే మనుషులు చూడరని. మనుషులు చూడాలని ఆశపడతాం, కానీ మనుషులు చూస్తే దిష్టి తగులుతుందని కూడా భయపడతాం. అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చేసినప్పుడు మన క్రైస్తవులు కూడా ఎంత చెప్పినా బొగ్గన నల్ల చొక్క పెట్టేస్తారు, చిన్నపిల్లలకి నల్ల గాజులు వేసేస్తారు, నల్ల బొట్టు పెట్టేస్తారు. ఏందిరా బాబు అంటే దిష్టి తగులుద్దని. యథావాత మీకు అర్థమైందా? మనుషులు చూస్తే చూస్తే నిన్ను దిష్టి తగులుతుంది. మనుషులు నిన్ను చూస్తే దిష్టి తగలొచ్చు, కానీ దేవుడు నిన్ను చూస్తే దీవిస్తాడు. కాబట్టి మనుషులు చూడాలంటే నువ్వు తెల్లగా ఉండాలి, అందంగా ఉండాలి, కాస్త ఖరీదైన బట్టలు వేసుకోవాలి, ఉన్నతమైన స్థితి, బంగారం ఉండాలి ఒంటి మీద. అదే దేవుడు చూడాలంటే నీ అందం, నీ రంగు, నీ వస్త్రాలు, వీటి బాహ్య సంబంధమైన వాటిని బట్టి దేవుడు చూడడు. దేవుడు ఎవరిని చూస్తాడు తెలుసా? ఇర్మియా గ్రంథము ఐదో అధ్యాయము మూడో వచనంలో ఇలా రాయబడి ఉంది. ఇర్మియా గ్రంథం ఐదు మూడులో దేవుడు నీతిమంతులను యథార్థవంతులను చూస్తాడని ఉంది.
దేవుడట చూడాలంటే నువ్వు తెల్లగా లేకపోయినా, అందంగా లేకపోయినా, ఏమైనా నీ అందాన్ని నీ బట్టల్ని పట్టించుకోడు, నీలో యథార్థత ఉంటే చూస్తాడు. ఇర్మియా గ్రంథము ఐదో అధ్యాయం మూడో వచనం. అలాగే మొదటి పేతురు మూడు పన్నెండులో దేవుని కనుదృష్టి నీతిమంతుల మీద ఉంది అంటాడు. కాబట్టి ఏతావాత ఈ రోజున అంశం ఏంటో చెప్పనా? మనుషులు చూస్తే దిష్టి, దేవుడు చూస్తే దీవెన. మనుషులు చూడాలంటే అందంగా ఉండాలి, ఒంటి మీద బంగారం ఉండాలి, ఖరీదైన బట్టలు ఉండాలి. కానీ దేవుడు చూడాలంటే నీతి ఉండాలి, మనలో యథార్థత ఉండాలి. కాబట్టి మనము నీతిమంతులుగా యథార్థవంతులుగా బతికి దేవుని దృష్టి మన మీద పడితే మనం దీవించబడతాం. దేవుడు కనుదృష్టి మన మీద పడి మనల్ని ఆశీర్వాదంలోకి తీసుకొచ్చును గాక. ఆమెన్.